బాగున్నా అత్తయ్యా కూర్చోండి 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 ఎప్పుడొచ్చారు ఎలా ఉన్నారు ఈ మధ్యన మంచంలో పడలేదు కదా కృష్ణమూర్తి ఇప్పుడు సెంటిమెంట్ అవసరం ఉంటావా ప్రస్తుతం చాలా అవసరం అనవసరంగా నోరెత్తావో నో కాస్ట్ చంపేయాల్సి వస్తుంది అత్తయ్యా మా ఎలా ఉన్నాడు అదేమిటి అల్లుడు గారు ఆయన ఎప్పుడో పోయారుగా అవునవును ఎప్పుడో పోయారు కదా ఏదో అభిమానం కొద్ది అలా అడిగాను ఒకసారి పైకి రండి ఎవరి పైకి మేడ పైకి ఎందుకు ఒకసారి రండి లేకుండా ఇక్కడ మీ అమ్ముంది అవతల పెద్ద ఉన్నాడన్న గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్ లోకి ఏంట ఏంటత్తయ్యా మీ కూతురు మరీ ఇలా తయారైంది మా మామయ్య మీరు ఎప్పుడైనా ఇలా అయ్యో పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు ఎందుకని ఆయనకి చెవుడు కదా అంటే చెవుడు లేకపోవడమే నేను చేసుకున్న పాపమా ఆ అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి పైకి వెళ్ళి వస్తే కదా తెలిసేది వెళ్ళి కృష్ణమూర్తి నేను వెళ్ళను కావాలంటే దాన్నే కిందకి రమ్మను ఓన్లే బాబు చిన్నపిల్ల అవును అడగటం మర్చిపోయాను అమ్మాయిని పండక్కి ఇంటికి తీసుకెళ్ళనా పండక్కేమిటి కావాలంటే ఇప్పుడే తీసుకెళ్ళండి ఇప్పుడు వద్దులే బాబు పండక్కి పంపించే చాలు నేను ఈ రాత్రికే బయలుదేరతాను ఏమిటి ఇప్పుడు ఇప్పుడొచ్చి అప్పుడే వెళ్ళిపోతారా ఒక వారం రోజులైన మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది మీ అత్తయ్య గారి శవమా బాబు కాదు బాబు నా శవం బాబు పదండి అత్తయ్య వెళ్ళి పడుకుందాం అంటే రాక రాక వచ్చారు మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను అయ్యో నా అల్లుడు బంగారు వజ్రం రాగి ఎత్తడి ఐరన్ చెప్తాను అత్తయా మీ అమ్మాయిని పైకి తీసుకెళ్లి పడుకోండి హాయిగా వాటి గం గడిచిపోయింది రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు ఇవి కాదే ఒకసారి అటు చూడండి స్కూటర్ స్కూటర్ కొనుక్కున్నావా నాకు కాదు నీకే నాకా అవును కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ ఏంటో నాకు బాగా తెలుసు అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా ఇది చాలా అన్యాయం ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళి నేను ఇప్పుడు ఆఫీస్కి స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు కారులు అమ్మిన చోటే టైర్లు అమ్మంటావా మీరు టైర్లు అమ్ముతారు ట్యూబ్లు అమ్ముతారు మీ ఇష్టం ఇక్కడ నుంచి మీకు స్కూటర్ గతి బామా పై డొక్కు స్కూటర్ ఒకటి వెనక సీట్ అది వెనక సీట్ ఉంటే మీరు ఏం చేస్తారో నాకు బాగా తెలుసు పోనీ ఆ స్టెప్ని ఏమయ్యేది సందులు గొంతులు తిరగకుండా మెయిన్ రోడ్ లో వెళ్తే పంచర్లు ఏమి పడవు వెళ్ళండి వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయి నేనో ఎక్కించుకున్నారు అలాంటి దుర్మార్గపు నీచ పోయిడియా నాలాంటి మంచి భర్తకు రాదు రాకూడదు వచ్చిందో నాకు తెలుసు ఈ డొక్కు స్కూట కూడా పోయి సైకిల్ వస్తుంది అల్లుడు ఎవరా ముసల్ది ముసల్దా నేనల్లుడు ఎవరా అల్లుడు ఎవరికి అల్లుడు అదేమిటి అల్లుడు రాత్రి నాతో బాగానే మాట్లాడేగా రాత్రి పూట నేను అలాగే మాట్లాడుతుంటాను అది నా జబ్బు రాత్రి నేను ఆ పరిస్థితులు అలా అనుంటాను ఇప్పుడు చెప్తున్నాను వెంటనే బయలేరు అది కదల్ నాతో పాటు అమ్మాయిని కూడా పండక్కి ఊరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను ఏ అమ్మాయిని అదేమిటి అలా అంటున్నావు నీ పెళ్ళాన్ని అదేంటో అలా అంటావు మీకు మంది పెళ్ళాలు ఉన్నారు అదేమిటి బామా నువ్వేగా అయితే నన్నే రమ్మంటుంది మా అమ్మ అమ్మా నువ్వు వెంటనే బయలుదేరు ఆవిడ మీ వెనకాలే వస్తుంది నేను మాత్రం ఈ చెత్త స్కూటర్ లో వెళ్తాను అప్పో రెండొందలు తీసుకుని అన్నాడేనే ఇంతవరకు డబ్బే లేదు అసలు ఇస్తావా కొట్టిస్తావా పోరా పోర్రా రే హేయ్ రాయ్ నువ్వు ఐదు తీసుకొని అన్నా లేందిరా ఓబాయ్ పో బే ఆహా పో బే పోర్రా ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారు అక్కడ అప్పిచ్చే వాళ్ళంటే ఇంత లోకం అయిపోయారంట మీకు మరి లోక ఒక ఏమవుతారండి వచ్చిన నెల చేత వచ్చినట్లు వడ్డీలకి ఇస్తున్నారు వాళ్ళు తిరిగి ఇవ్వడం సరి కదా ఇల్లు గడవడానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది అయ్యి బాబోయ్ ఆహా ఏమి బతుకురానిది సార్ ఈ రెండు మీ దగ్గర ఉంచండి ఎందుకు బాబు ఉంచండి తర్వాత మీకు అర్థం అవుతుంది వస్తా ఆహా ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక రెండు ఫ్రీగా ఇచ్చి వెళ్తున్నాడు అది కాదండి మొన్న మీరు ఏమన్నారని చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు ఆ ఎంత వెయ్యండి క్యాషా చెక్క క్యాషే నేను ఇమ్మన్నానని చెప్పాడా అవునండి అంటే నేను ఇమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా నువ్వు ఇవ్వడానికి సిద్ధమేనన్నమాట అవునా చాలా సరిగ్గా